సత్యంతో సహవాసం చేస్తే భగవంతుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయని, అసత్యాన్ని పట్టుకు వేలాడితే శాపాలు వెంటాడతాయని డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి అన్నారు. తాను దంపత సమేతంగా చేసిన సత్య ప్రమాణం ఫలితాన్ని అందించిన బిక్కవోలు శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారిని డాక్టర్ సూర్యనారాయణ రెడ్డి, శ్రీమతి ఆదిలక్ష్మి దంపతులు గురువారం దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. సత్య ప్రమాణంపై లక్ష్మీ గణపతి స్వామివారు తమ శక్తిని ప్రదర్శించారు. దీనికి తోడు అనపర్తి గ్రామ దేవత శ్రీ విరుళ్ళమ్మ అమ్మవారి మహత్యం ప్రకటితం అయిందన్నారు. తను ఎవరిని విమర్శించడానికి వ్యాఖ్యలు చేయడం లేదని, తనకు కేవలం భగవంతుడిపై గల విశ్వాసాన్ని ప్రకటిస్తున్నా అన్నారు. బిక్కవోలు లక్ష్మీ గణపతి స్వామివారిని దర్శించుకున్న వారిలో డాక్టర్ సూర్యనారాయణ రెడ్డి, శ్రీమతి ఆదిలక్ష్మి దంపతులతో పాటు తమ్మిరెడ్డి నాగ శ్రీనివాసరెడ్డి, జంగా గంగాధర్ రెడ్డి, బుద్దాల కన్నారావు, వంగా రామకృష్ణారెడ్డి, గువ్వల సత్తిరెడ్డి, కుప్పెల శ్రీనివాసు, పులిమి శ్రీనివాస్, పాపదాసు మురళి, వంగా సుబ్బారావు, తాళ్ల నిరంజన్ రెడ్డి, పల్లి లక్ష్మణరావు, బ్రహ్మదేవం శ్రీను, కడవల శ్రీను తదితరులున్నారు.
మంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. మంగళానాకుర్వాణాచైవ వాసాగుం సుముఖావశ్చ అన్నపానే చ సర్వదా తతో మే శ్రీగమావహ గోమశాం పశుభిః సహ స్వాహా. ఓం దేవస్య గృహే గృహే దేవస్య దేవస్య గృహే గృహే మనయ మనయ గృహే గృహే మనయః మనయో వసంతి వసంతి మనయో మనయో వసంతి వసంతి దేవానాం దేవానాం వసంతి వసంతి దేవానాం దేవానాం కవయః కవయో దేవానాం దేవానాం కవయః కవయః పార్థివాస పార్థివాస కవయః కవయః పార్థివాసః పార్థివాస ఇతి పార్థివాసః దేవామిదమిదం దేవా దేవామిదం ఇదం మే మే ఇదం మే మే సుమనస్య మానౌ సుమనస్య మానౌ మే మే సుమనస్య మానౌ సుమనస్య మానౌ దివి దివి సుమనస్య మానౌ సుమనస్య మానౌ దివి దివి దేవా దేవా దివి దివి దేవాః దేవా వసవో వసవో దేవా దేవా వసవః వసవో దీర్ఘం దీర్ఘం వసవో వసవో దీర్ఘం దీర్ఘమాయురాయుర్దీర్ఘం దీర్ఘమాయుః సంజ్ఞానం విజ్ఞానం ప్రజ్ఞానం ధ్యానద విధానతో సంకల్పమానం ప్రకల్పమానముపకల్పమానముపక్లప్తం క్లప్తం శ్రేయోవసీయ ఆయుః సంభూతం భూతం చిత్రః కేతుః ప్రభామాభాం జ్యోతిష్మాగస్తేజస్వాధాతభక్తస్తపన్నభితపన్నో రోచనో రోచమానః శోభనః శోభమానః కళ్యాణః శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.